వాళ్ళు మేము కోరుతున్నాం.
మీరు మీరు ఎలక్షన్ కమిషన్కి రిప్రజెంట్ చేశారా?
అండ్ దీంట్లో విత
ఎందుకు అని అంటే కోటి ఇరవై ఐదు లక్షల మంది బెనిఫిషరీస్కి సంబంధించిన అంశం కాబట్టి మీరు వీళ్ళ వీళ్ళ పట్ల కన్సర్న్ చూపిస్తూ మీ పార్టీ నుంచో లేకపోతే ప్రభుత్వం వైపు నుంచి ఎలక్షన్ కమిషన్ని ఏం రిప్రజెంట్ చేస్తున్నారు, ఏ రకంగా కన్విన్స్ చేసి వాళ్ళకి డబ్బులు ఇవ్వటానికి ప్రయత్నం చేయడానికి స్కోప్ కనిపిస్తుంది?
సహజంగా ఇది good faith in good faith R B I అది అది అయిపోయిన తర్వాత వెయిట్ చేస్తూ వచ్చారు, వెయిట్ చేస్తూ వచ్చాం. పొలిటికల్ మేము ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ దీంట్లోకి పోయాక టీడీపీ లాగా మేము రోజు అదే పనిగా పెట్టాలి కాబట్టి బ్లాక్మెయిల్ చేసో ప్రెజరైజ్ చేసే లక్షణం లేదు. ఒకటి మధ్యలో నాకు గుర్తుండి ఓ one week ten days back finance minister గారు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు వెళ్ళి కలిసి వచ్చారు. మా రాజ్యసభ మెంబర్ నిరంజన్ రెడ్డి గారు వాళ్ళు వెళ్ళి ఈసీలో election commission deputy chief election commissioner somebody వాళ్ళు they met competent authority and ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ కూడా చేశారు. లేదు మేము ప్రాసెస్ చేసాము అయిపోయింది మీకు వచ్చేస్తాయని చెప్పారని వెనక్కి వచ్చి చెప్పారు. ఆబ్వియస్లీ మేమేమి జిద్దుకు పోయి గొడవ పెట్టుకునే వాళ్ళని లక్షణం లేని వాళ్ళం కాబట్టి దాన్ని వెయిట్ చేస్తూ వచ్చాం, పేషెంట్గా వెయిట్ చేస్తూ.
నా ఒక్క ఓటుతో కరోనా సంక్షోభ సమయంలో నాకు స్వనిధి మద్దతు లభించింది. ఇప్పుడు నేను వేసే ఓటుతో ప్రతి సంక్షోభంలో సహాయం లభిస్తుంది. ఇది మన మోదీ గ్యారంటీ. మరి నా గ్యారంటీ?
మరోసారి మన మోదీ సర్కార్.
కమలం పువ్వుకు ఓటేద్దాం, బీజేపీని గెలిపిద్దాం.
ఎప్పుడైతే నిన్న రిజెక్ట్ చేస్తూ ఇచ్చారో అప్పుడు ఇంకా తప్పనిసరి అవుతుంది, ఇప్పుడు చెప్పాల్సి వస్తుంది. దీంట్లో ఏం రీజన్ అయి ఉంటుందంటే క్లియర్గా కనిపిస్తుంది, ఎవరో వీళ్ళు ఎవరో వెనక ఫౌల్ ప్లే చేశారు. ఫౌల్ ప్లే చేయడానికి కారణం ఏమంటే సెంటర్లో ఈ పొత్తు కుదిరిన తర్వాతే ఇవి మొదలయ్యాయి ఈ టెండెన్సీస్ అన్నీ. వీళ్ళు పొత్తు పెట్టుకున్నదే దీనికోసం అని నాకు డౌట్ వస్తుంది. ఎక్కడికెక్కడ బిగించడానికి, జగన్మోహన్ రెడ్డి గారికి అగెనెస్ట్గా కుట్రలు చేయడానికి ఇందుకోసం పెట్టుకున్నారా అనేది కూడా నాకు మాకు డౌట్ వస్తుంది వీళ్ళు చూస్తుంటే టీడీపీ వాళ్ళది. అండ్ వీళ్ళు వీళ్ళు మొదలు పెట్టి ఇలాంటి వాటిలో దిగితే అందులో కుళ్ళు రాజకీయం, నీచమైన రాజకీయం తప్ప ప్లెయిన్ ఫెయిర్ ప్లే ఏది ఉండదనేది గతంలో చూసాం, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం. జస్ట్ గొంతుంది కదా నోరుంది కానీ గట్టిగా ఉల్టా దొంగే దొంగ అని అరిచినట్టు అరుస్తూ పోతుంటారు. లేదంటే మీరు ఇంతకుముందు నా సిల్లి చిల్లర రీజన్స్ అన్నా మరి ముందు.
రైట్, అది సజ్జ
గవర్నమెంట్ అన్నాక వస్తుంటాయి పోతుంటాయి, ఫ్లో ఇది అవుతుంటుంది. ఫైనాన్షియల్ ఇయర్ లో తప్పనిసరి కొంత ఇది వస్తుంది. దాంట్లో ఏం దాపరికమే ఉంది అక్కడ?
ఓకే.